దేవుడు మరొకసారి మనతో మాట్లాడినట్లుగా ఆయన దయా కనికరమును బట్టి మనం నడుచు మార్గముల్లో ఆయనే మనకు ముందుగా నడుచుచు మనకి ఏ అపాయము తెగులు రాకుండా ఆయన కొరకు మనం ప్రత్యేకించబడిన జనాంగంగా సిద్ధపరచునట్టు సోదరించదము. సోద్రం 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 సోద్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము ప్రకటన గ్రంథము ఇరవై రెండు ఇరవై. ఈ సంగతిని గురించి సాక్ష్యం ఇచ్చేవాడు త్వరగా వచ్చుచున్నాడు అని చెప్పెను. అవును, ప్రకటన గ్రంథము బైబిల్ గ్రంథములో ఈ చివరి సాక్ష్యము, చివరి వాగ్దానమును మరియు చివరి ప్రార్థన యేసు రాకడను సంబంధమైనదై ఉండెను. యేసు వచ్చుచున్నాడు. అవును, యేసు ఏదో ఒక రోజు వచ్చును గాని త్వరగా వచ్చుట లేదు అని అధిక సంఖ్య కలిగిన శ్రీ క్రీస్తు బిడ్డలు అధిక సంఖ్యలో ఈ చెప్పుకున్న మాటలను బట్టి ప్రవర్తన త్రాగుబోతులుగాను, తిరుగుబోతులుగాను, వేషధారులుగాను త్వరగా ఈ లోక మర్యాదను అనుసరించి లోకంలో కలిసిపోయేవారిగా గుంపు ఉంది. ఈ గుంపుతో దేవుడు చెబుతున్న మాటలు ఏంటంటే, ఖచ్చితంగా రాకడా అనేది ఆయన మాట ఇచ్చిన మాట పొల్లైనను సున్నా అయినను తప్పిపోదు. వారి జీవితంలో బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అనే గొప్ప భక్తి చేయని ఎడల వాళ్ళు ఖచ్చితంగా ఈ లోక మర్యాదను అనుసరించి అనేకుల్ని చెరిపేవారిగా, అనేకుల్లో కలిసిపోయేవారిగా, వాళ్ళని బట్టి వాళ్ళు ఆ కుటుంబాలని వాళ్ళ బిడ్డల్ని చెరుపుకునేవారిగా ఉంటే ఖచ్చితంగా శిక్ష వచ్చింది. శిక్ష రాకుండా ఉండదు. వేషధారులతో కూడా వానికి పాలు నియమించు, అక్కడ ఏడుపును పళ్ళు కొరుకుటయు ఉండునని వాక్యము మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై ఎనిమిది యాభై ఒకటి వరకు చెప్పబడుతుంది. అక్కడ అయితే దుష్టుడైన యొక్క దాసుడు తన యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని తన తోటి దాసులను కొట్టి మొదలుపెట్టి త్రాగుబోతులతోనూ తిండిబో తిండిబోతులు కంటే దాసులుగా కనిపెట్టి దినములలో వాడొకని గడియలో రా రాడు అనుకున్న గడియలో అతని యజమానుడు వచ్చి అతన్ని కొట్టించి వేషధారులతో కూడా ఆ నరకములో పడివేయబడుతున్నట్లుగా ఈ లేఖనములు మనకి తేట తెల్లగా మాట్లాడుతున్నాయి. అవును, చదువుతున్న మనము, తెలుసుకుంటున్న, వింటున్న, ఈ బోధకి చెవి ఎగ్గుతున్న మనము ఖచ్చితంగా ప్రభు యొక్క వాగ్దానం నిత్యమని, ఒకవేళ ఆ రోజు ఈ క్షణమెందే ఉన్నదని గ్రహించే వారిగా మన భక్తి, మన దినచర్య ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అవును, యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మూడు రెండు మూడులో చూస్తే మనము మానవిక ఎప్పుడు ఇక ఏది ఆయన రూపము, ఆయన స్వభావము, పరలోకములో మనం ఆయన పోలిక ఏంది అని ఇంకనూ ప్రతిష్టం కాలేదు. కానీ ఆయన వచ్చినప్పుడు ఆయన్ని పోలి మనం ఉంటామని ఖచ్చితంగా చెప్పబడుతుంది. క్షణికమైన ఈ లోకములో, కంటికి కనబడుతున్న ఈ లోకములో ఖచ్చితంగా ఆ ఏది కూడా నిలిచి ఉండదని ప్రభువు చెప్పాడు. రాతి మీద రాయి నిలవకుండా అది కూలిపోయే ఈ లోకంలో నీ డబ్బు, నీ యొక్క వస్తువులు, నీ బిల్డింగ్లు, నీ బంగ్లాలు, అలాగే వస్తా వాహనాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా భూమి నోరు విప్పి మింగివేయబడే కాలం ఉందని ఖచ్చితంగా బైబిల్ చెబుతూ ఉంది. అయితే నిత్య నిత్యములు ఒక నిరీక్షణ, చావు లేని నిరీక్షణతో ఒక మంచి లోకము, యెరూషలేం, సియోన్, నూతన ఆకాశం, నూతన భూమి, వెయ్యేళ్ళ పరిపాలన అనే ఈ కృప కాలంలో నువ్వు నిలిచి ఉన్నావు. నీ క్షణము బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభ లాభం అనే భక్తి మనం అందరం చేయాలి. రాకడ కొరకు చిన్నమందా భయపడుకుడి, మీకు పరలోక రాజ్యం అనుగ్రహించబడిందనే ఒక కనికరం పొందిన గుంపులో మనం అందరం ఉండాలి. బూర మోగినప్పుడే రెప్పపాటులో ఇదిగో ఈ సమాధులన్నీ తెరవబడి అక్షయ శరీరం ధరించుకొని నిద్రించిన వారు మొదట లేచిన తర్వాత అదే వెనకమాల సెకండ్లో నువ్వు కూడా లెగుస్తావు అనే గ్రహింపు, ఆ మధ్యాకాశంలో ప్రభువుని ఎదుర్కొంటామనే గ్రహింపు, ఆ భక్తి కలంకమైనను ముడతైన మచ్చైనను డాగైన ఏది లేని మహిమ కలిగిన సంఘముగా ఎత్తబడే గుంపులో నువ్వు ఉన్నావు అనే ఒక బూర మోగి శబ్దం కొరకు, ఆ నీ ఆత్మ కనిపెట్టుకునే మంచి దేవుని స్వరము కొరకు నీ ప్రార్థనా జీవితం, వాక్య ధ్యానం ఉండునట్లుగా అప్పగించుకోండి. తీర్మానం చేయండి. యేసు త్వరగా వచ్చుచున్నానని చెబుతున్నాడు. పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగా ఉండాలి, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడు ఉండాలి, అపవిత్రుడు అంతే ఉండనేమో, వారికి ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడిని నేనే, మీకు మీరు అప్పగించుకునే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆయనకి మనం అప్పగించుకునేటట్లుగా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే భక్తి ప్రతి ఒక్కళ్ళు అప్పగించుకోండి. ఇగో మా ప్రభువా, మీరు మాతో మాట్లాడిన వాక్య వెలుగులో మా జీవితాన్ని సరిచేసుకుంటున్నాం, సహాయం చేయండి ప్రభువా. ఇదిగో నిర్లక్ష్యంతో కూడిన భక్తి, దేవుడు చూచుచున్నాడు అనే అని మేము తప్పు చేసే భక్తి మా నుంచి తీసివేయండి ప్రభువా. ఆయన ఆయన చూచుచున్నాడు, ఆయనకి లోబడాలి, ఆయనకి భయపడాలి. ఆయన సర్వాధికారి అయిన దేవుడు, మా తల్లిదండ్రుల్ని సృష్టించిన దేవుడు, సమస్త సృష్టికి ఈయన మాట కారణమై ఉన్నది. నన్ను బాగు చేయువాడు, నన్ను నడిపించువాడు, నాకు స్నేహితునిగా ఉండువాడు ఆయనే. సర్వాధికారి అయిన దేవునిని నమ్ముకొని నన్ను భక్తి భయముతో కూడిన భక్తి మాకు నేర్పించండి ప్రభువా, సహాయం చేయండి అని ప్రార్థనకు అప్పగించుకో. తీర్మానం చేయి, తీర్మానం చేయము, తీర్మానం చేయాలి అందరూ. ముగింపు ప్రార్థన అందరూ ఏకీభించండి. శుద్ధి చేసుకున్న రీతిలో మనల్ని దేవుడు ఆశీర్వదించాలి. ప్రభువా, నువ్వు త్వరగా వచ్చుచున్నానని ఈ బైబిల్ గ్రంథంలో లాస్ట్ ప్రార్థన వాగ్దానమై ఉన్నదని ఈరోజు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభువా. అయా, మేము నా తండ్రి త్వరగా వచ్చుచున్నావు అనే గ్రహింపుతో కూడిన భక్తి చేసేవారిగా ఉండాలి. కానీ ఎప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పబడిన మాట ఇది, ఆయన ఇంకనూ రాలేదనే నిర్లక్ష్య భక్తి చేసేవారిగా ఉండకూడదయ్యా. రెప్పపాటుల్లో ఆయుష్కాలం ముగించబడిద్దని, ఏ ఒక్కరు కూడా మరొక గంటలో బ్రతికుంటారో లేదో తెలియదని అలా గ్రహింపు అయ్యా త్వరగా వచ్చుచున్న దేవునికి లోబడే వారి క్రియలు బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనే మంచి భక్తి, నీతి, పరిశుద్ధత క్రియలతో అనేకులకి ప్రయోజనకరముగా, అనేకులకి మాదిరిగా మా జీవితాలు ఉన్నట్లు సహాయం చేయండి ప్రభా. మమ్మల్ని బట్టి మా బిడ్డలు గొప్ప అయా కనికరం పొందుకునేవారిగా, అయా మంచి ప్రవర్తన బుద్ధి కలిగి అయా ఈ దేశానికి అనేకులకి అయా అయా లాభకరంగా అయా ఉండునట్లుగా మమ్మల్ని బట్టి మా కుటుంబం మంచి అయా ఘనత పొందిన కుటుంబంగా, ఇది యెహోవా చేత ఆశీర్వదించబడిన కుటుంబం అని అనేకులు చెప్పుకునే రీతిలో మా యొక్క ప్రవర్తన, బుద్ధి, ఆలోచనలు అయా మా స్వభావాలు, ఇష్ట ఇష్టాలు ఉన్నట్లుగా సహాయం చేయం. ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారి కుటుంబాలని, చేతి పని, వారి యొక్క ప్రవర్తన అంతటిని బట్టి ఈ లోకంలో ఘనులైన వారిగా సిద్ధపరచమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, నా అంతరంగమున సమస్తం ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నతి. నా ప్రాణమా యెహోవాని సన్నతి, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.